ప్రిడామినెంట్ సంస్థలు ఎన్నికల ప్రొసీజర్లో ఎనామలీస్ ఉన్నాయని చెప్తా ఉన్నాయి. ఆ క్రమంలో ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ ఈ ఓట్లు పోలైనాయి, ఈ ఓట్లు ప్రధాన వ్యక్తికి ఈ విధంగా వచ్చిందని చెప్పే పరిస్థితి లేకపోవటానికి కారణాన్ని వెతుక్కోవాల్సి వస్తుంది. దీనికి బాధ్యులు ఎవరో చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం ఎన్నికల కమిషన్ని కలవటం జరిగింది. అయా, ఎన్నికల్లో ప్రొసీజర్లో మేము ఓడిపోయిన తర్వాత వ్యవస్థ నడుస్తూ ఉంటుంది, కానీ మేధావులందరూ చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితిలో మాకు కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎన్నికలలో మరి ఈ రోజుకి ఎంతమంది ఓటేశారు, ఎవరికి ఎన్ని ఓట్లు చెప్పలేని పరిస్థితిలో ఎన్నికల కమిషన్ ఉందంటే ఏదో జరుగుతూ ఉందని అనుమానాలు వస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు చాలా చోట్ల జరుగుతున్నటువంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి.